ఎలా ఉన్నా మీకు నచ్చవచ్చు కాబట్టి నా ఫ్యాన్స్ మరొక చెప్తాను ఎలా ఉన్నా మీకు నచ్చవద్దు కాబట్టి నేను మరీ అంత ఎదువులా కనపడుతున్నారా ఓ మాదిరిగా కూడా కనపడట్లేదు ఆర్డర్ కొట్టి లోపల రా ఇంకో సార్ ఇంకో సార్ ఇగో హా నవామానిపించింది ఫ్రెండ్స్ అందుకే నమస్తే ఇవే తగ్గించుకుంటే మంచిది ఇష్టమైన వాళ్ళ కోసం మనం నిలబడాలి నాకు ఇష్టమైతే వస్తా నా వాళ్ళ కోసం నిలబడదా అంటేనేమో అందరికి కోపం వస్తుంది అందరూ హర్ట్ అయిపోతారు హలో పెట్టారు జస్ట్ ఇప్పుడే సార్ నా ఆర్మీ అది రాజ్యాంగంలో రాసిందా రాజ్యాంగంలో ఎందుకు రాస్తారులేమా అనుకుంటారు కదా నేను అలాగే అనుకున్నాను దీనికి రాజ్యాంగంలో ఎందుకులేమా

అక్కడ ఫోటో దించుకోకూడదు రైట్